తుని మండలం ఎన్ సూరవరం గ్రామంలో కొలువుదీరి ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ అత్యంత వైభవంగా జరిగింది ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు వేద పండితులు చింతమణిడి అబ్బాయి దంపతులచే శాస్త్రోక్తంగా హోమాన్ని నిర్వహింపజేశారు కాకినాడ జిల్లా తునిమండలం ఎన్సూరువరం గ్రామంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది గ్రామ పరిసర ప్రాంతాల నుంచి ఆ బాలగోపాలం స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించి తరించారు వేద పండితులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు స్వామి అమ్మవార్లకు సప్ననం మండపారాధన హోమం వంటి పూజా కార్యక్రమాలను విశేషంగా జరిపించారు చింతమనేడి అబ్బాయి దంపతులుచే పండితులు పూజా కార్యక్రమాలను నిర్వహింపజేశారు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపించారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎరమల రాజేష్ మోతుకూరి వెంకటేష్ సుర్ల లోవరాజు తాత్కాలిక చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి కుసుమంచి సత్యనారాయణ ధూలం మాణిక్యం వివిధ శాఖలకు చెందిన అధికారులు కూటమి నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో కళ్యాణోత్సవానికి హాజరయ్యారు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి తరించారు బంసోరవరంలో ఏం చేసి ఉన్నా శ్రీ లక్ష్మీప్రసన్న వెంకటేశ్వర వారి యొక్క అష్టమ వార్షికోత్సవం ఈరోజు జరపబడుతుంది ఈ రోజుకి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదో సంవత్సరంలో అడిగి పెడుతున్నారు స్వామివారు ఇక్కడ ఆలయాలను ప్రతిష్ట చేసి ఎనిమిది సంవత్సరాలు అయింది ఈ ఎనిమిది సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి వార్షికోత్సవం కార్యక్రమం చాలా ఘనంగా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు భక్తుల సహకాయంతో అలాగే ఇక్కడ అబ్బాయిగారి దంపతులు ఎమసోలవరంలో ఉన్నటువంటి గ్రామ అబ్బాయి అబ్బాయిగారి దంపతులు వారి చేతుల మీదుగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్టం చేయడం జరిగింది ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా రోజు స్వామివారికి సహస్రం పూజ తులసి పూజ అలాగే అమ్మవారికి కుంకుమార్చన ప్రతి శనివారం కూడా స్వామివారికి అమ్మవారికి అయ్యవారికి కూడా అభిషేకం కూడా జరుగుతోంది అలాగే ప్రతి నెలకు మారు ఏకాదశి నాలు నారాయణ హోమం కూడా ఇక్కడ అర్చక స్వామి వాళ్ళు నిర్వర్తిస్తున్నారు అలాగే అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం దిగ్విజయంగా భక్తుల సహాయ సహకారాలతో వెంశోరవరంలో చక్కగా ఆనందంగా ఈ ఈరోజు ఈ వార్షికోత్సవంలో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్వామివారికి స్థాపనము అలాగే కళ్యాణము అలాగే హోమము మండపారాధనలు ఇటువంటి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు మూడు రోజులు బట్టి చక్కగా ఆనందంగా జరుగుతున్నాయి ఈ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఇంకా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా అవ్వాలని ఆ వెంకటేశ్వర వారిని కోరుకుంటూ జై శ్రీమారమణ గోవింద గోవింద ఈ రోజున ఎనసోరవరం గ్రామంలో మరి లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఆ రోజున మరి గౌరీనీలు శ్రీ యనమల రామకృష్ణుడి గారు ఆశీస్సులతోటి ఆ రోజు మా గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం జరిగింది మరి రెండు వేల పదిహేను నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఎన్నన్నపట్నం కానీ ఎన్ఎస్ వెంకటనగరం కానీ కొలిమేరు కానీ దీపావళవరం కానీ సుభద్రంపేట కానీ అనసోరవరం గాంధీనగరం వెంకటాపురం మరి ఈ గ్రామాల కుమ్మరలో కానీ ఈ గ్రామాలన్నీ భక్తులందరూ కూడా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని దర్శించుకు దర్శించుకోవడానికి రావడం మరి ఎంతో ఆనందకరం మరి ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా పూచా తప్పకుండా వార్షికోత్సవం జరపడం వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం సుమారు ఏడు వేల మందికి అన్న అన్నప్రసాదం ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం మరి గుడి కంటి వారు మేము ఆ రోజున యనమల రామకృష్ణుడి గారి ఆశీసులతోటి ఈ గుడి నిర్మించడం జరిగింది మరి ఆయన దివ్య ఆశీసులతోటి ఈ రోజు కూడా ఎంతో వైభవంగా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఈ చుట్టుపక్కల భక్తులందరూ కూడా ఘనంగా వేడుకలు జరుపుకుంటామని చెప్పి మరి వెంకటేశ్వర స్వామి ఆశీసులు శ్రీదేవి భూదేవి ఆశీసులు గ్రామస్తులకు కానీ చుట్టుపక్కల గ్రామస్తుల ప్రజలకు కానీ మరి యనమల రామకృష్ణుడి గారికి మరి అలాగే తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య గారికి అందరికీ కూడా ఆశీస్సులు భగవంతుడు ఆశీసులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం